Hi friends, welcome to Tanneru Raju YouTube channel. ఈరోజు అయితే మనకి Nagula Panchami, అందువల్ల మనమైతే మార్నింగ్ అయితే వచ్చేసాం. మన పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. భక్తులు అయితే చూడొచ్చు, అసలు చాలా విపరీతంగా అయితే వస్తారనమాట ఈ టెంపుల్ దగ్గరికి. ఇది నాగార్జున సాగర్ రింగ్ రోడ్ దగ్గర అయితే ఉంటుంది పెద్దమ్మ తల్లి టెంపుల్. ఇక్కడ వచ్చేసి ఇంకా అందరు దేవుళ్ళు అయితే ఉంటారనమాట. ఇక్కడ చూడొచ్చు నాగుల చవితి అంటే ఈ నాగుల పంచమికి ఇట్లా పాలు పోయటం అయితే మనకి ఎప్పటి నుంచో ఆచారంలాగా వస్తుందన్నమాట. ఎందుకంటే మన దేశం అనేది వ్యవసాయ దేశం కదా, వ్యవసాయం అనేది కాపాడడానికి పాములు మనకు ఎంతో సహకరిస్తాయి అన్నమాట. చిన్న చిన్న కీటకాలన్నింటిని తినేసి పంటనైతే కాపాడుతూ ఉంటాయి. అందుకనేసి వాటికి మనకి రిలేషన్ మంచిగా ఉండాలని ఎప్పుడో మొదలుపెట్టిందనమాట. ఇదైతే అలాగే కంటిన్యూగా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలానే కాకుండా నాగదోషం అలా ఉన్నవాళ్ళు కూడా ఇలా పాలు పోయటం వల్ల, పూజ చేయటం వల్ల వాళ్ళకైతే నాగదోషాలన్నీ అయితే పోతాయని అయితే చెప్తారనమాట. ఏది ఏమైనా సరే ఈరోజైతే మన హిందువులకు వచ్చేసి అత్యంత పవిత్రమైన రోజు అనమాట నాగుల్ని పూజించడం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీరు కూడా అందరూ తప్పకుండా Naga Devatha ఆలయానికి వెళ్ళండి. ఇంకా ఎక్కడైనా సరే పుట్టలు ఉంటే ఇంకా అది చాలా మంచిదనమాట, పుట్టల్లో పాలు పోయటం అయితే మనకి. కాకపోతే ఇప్పుడు మనకి సిటీలో పుట్టలు అనేది దొరకటం కష్టం కాబట్టి ఆల్మోస్ట్ అందరూ ఇలా టెంపుల్స్ దగ్గరికి వచ్చి పోస్తున్నారు. అదే పల్లెటూరులో పుట్టుంటే మాత్రం చాలా బాగా అయితే చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, అందరికీ Nagula Panchami శుభాకాంక్షలు. బాయ్.